చేసినామన్న మాట వాస్తవమైతే ఎందుకు భయపడుతున్నారు ఎన్నికలకి? ఎందుకు ఆగమైపోతున్నారు చిన్న చిన్న వాటికి? మీరు 6 గ్యారంటీలు అమలు చేసింటే, మీరు ఇచ్చిన 420 హామీలు అమలు చేసింటే ప్రజలే మీకు బ్రహ్మరథం పడతారు, ప్రజలు మీరు అడగకుండా ఓట్లేస్తారు. కానీ ఇవాళ ఈ పంచాయతీ ఎన్నికలకే భయపడిపోయి ఇవాళ ఇట్లా దౌర్జన్యాలకు తెగబడుతున్న కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు రోజులు మీ కావు. 10 ఏళ్ళు మేము ప్రభుత్వంలో ఉన్నాం, మరి మేము కూడా మీ లెక్కనే ఆలోచించింటే ఇలా కాంగ్రెస్ కార్యకర్తలకి ఈ పరిస్థితి ఉంటుండేనా? ఆలోచించండి, ఇది మంచిది కాదు. ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా, ఇకనైనా ఈ దిక్కుమాల రాజకీయాలు బంద్ చేయండి, ప్రజలకు మంచి చేసే కార్యక్రమాల మీద దృష్టి పెట్టండి. ఇక మీరు ఇట్లాగే పోతుంటే మరి మేము కూడా తిరగబడక తప్పని పరిస్థితి వస్తుంది. మేము కూడా ఇదే స్థాయిలో దాడులకు తెగబడితే మరి రాష్ట్రం ఏమైతుందో ఆలోచించాలని చెప్పి కూడా నేను వారిని కోరుతా ఉన్నా. ఇప్పటికి కూడా వినయంగా చెప్తా ఉన్నాం, ఇప్పటికి కూడా విజ్ఞప్తి పూర్వకంగానే చెప్తా ఉన్నాం, వినయపూర్వకంగానే చెప్తున్నాం. ఇది మంచి సంస్కృతి కాదు, తెలంగాణలో గతంలో లేదు, ఇప్పుడు కూడా వద్దు. వద్దని చెప్పే మా వాళ్ళకు కూడా ఎక్కడికక్కడ నియంత్రించుకుంటూ వస్తున్నాం. ఇక్కడ మల్లయ్య గారి మీద దాడి జరిగి వారు చనిపోయిన మరుక్షణమే నేను ఫోన్ చేసిన కిషోర్ గారికి, తమ్ముడు మరి మేము అందరం కూడా రావాలనా, ఎమ్మెల్యేలు అందరం ఈ టైంలో కొద్దిగా ఆగు, దాడులు చేస్తే ఇంకా చిలికి చిలికి గాలివానైతుంది, ఊర్లో ప్రశాంతంగా ఉండే వాతావరణం మొత్తం చెదిరిపోతుంది, కొద్దిగా ఆగండి మేము పోతాము, మిగతా వాళ్ళందరినీ కూడా సందర్భానుసారంగా మీరు వద్దురు. కానీ ఆ కుటుంబానికి మేము చెప్పడమే కాకుండా వారిని కాపాడుకున్నారు. నేను ఆ కుటుంబానికి కూడా నేను మాట ఇచ్చినాను, వారికి కూడా చెప్తా ఉన్నా, తప్పకుండా మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించే బాధ్యత కూడా నాది. వారిని తప్ప పంచాయతీ ఎన్నిక కాంగ్రెస్ నాయకులు కవ్వించే ప్రయత్నం చేస్తున్న మొక్కవోని ధైర్యంతో ధీరోదత్తంగా పోరాడి మరి దగ్గర దగ్గర 50% ఇవాళ సర్పంచ్ స్థానాలు కైవసం చేసుకున్న వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లు గెలుచుకున్న మా గులాబీ సైనికులందరికీ శిరస్సు వంచి వారికి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మళ్ళీ తిరిగి మన రోజులు వస్తాయి, ఎందుకంటే ప్రజలు ఎదురు చూస్తున్నారు గ్రామాలలో, ఎప్పుడు తిరిగి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు కాంగ్రెస్ మోసం చేసిన కాంగ్రెస్ కి బుద్ధి చెప్పాలని ఎదురు చూస్తున్నారు. కాబట్టి అప్పటిదాకా శాంతియుతంగానే పోదాం. వాళ్ళు ఎంత కవించే ప్రయత్నం చేసినా మనం మాత్రం హింస వైపు పోవద్దని చెప్పి కూడా మళ్ళొక్కసారి మిమ్మల్ని కోరుతూ, ఆ లింగంపల్లిలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన మా అన్నదమ్ములందరికీ అభినందనలు చెప్తూ, ఆ కుటుంబానికి పార్టీ అండగా ఉన్నది, మీరు కూడా మనందరం కూడా అండగా ఉండాలి, ఆ పిల్లలకు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అండగా నిలబడాలని చెప్పి కూడా కోరుతూ మళ్ళొకసారి మా నాయకులందరికీ కూడా పేరు పేరున ఈ ఎన్నికల్లో అద్భుతంగా పనిచేసిన నాయకత్వానికి, కార్యకర్తలకు, స్వల్ప తేడాతో ఓడిన వారికి కూడా అందరికీ అభినందనలు చెప్తూ జై తెలంగాణ.
అందరు బాగున్నారా?
అన్న మీరంతా అటే పండి, అటే పండి, అటే పండి, అటే పండి, అటే పండి. మళ్ళీ ఇప్పుడు
మీరు ప్రెస్ చేయండి, ప్రెస్ చేయండి.
ఆగండి, ఆగండి అమ్మా. మీరు ఎంత
అన్న, మీరు జరగాలి. అన్న, మనం డౌన్.
చేది చేది చేది.
చేది.
నువ్వు తిట్టారా? నువ్వు.
కిషోర్ అన్న
కోడల్ని
మీరు ఎక్కడ? ఏం చేస్తారు మీ ఆయన?
ప్రైవేటే సార్, మాది ఏం పర్పస్ ఏం లేదు. మేము డిగ్రీ చదువుతున్నాం సార్. మాకేం
మేము ఉన్నాం కదా,
మేము 2 సార్లు తిరిగినాం ఈసారి.
మీకోసమే తిరిగిండా?
అవును సార్, మాకేదన్నా ఆపద
మేము ఉన్నాం కదా.
మా నాన్న కేసీఆర్.
మీరు చూసుకోండి. ఇది ఒక 5 లక్షల రూపాయల చెక్, ఇది పార్టీ తరఫున సాయం చేయడానికి. పడతారు.
ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న.
ఏమవుతమ్మా,
సార్ మాకు మేమైతే
అన్ని రకాలుగా అండగుంటాము కుటుంబానికి. భయపడకండి, భయపడకండి.
ఆయనే దిక్కు మాకు.
నేను చెప్తాను, నేను గవర్నమెంట్ వచ్చినాక నేను చేస్తాను. గవర్నమెంట్ వచ్చినాక తప్పకుండా నేను చేస్తాను.
మాకేదైనా మీరే సార్.
చేస్తాను తల్లి. గవర్నమెంట్ రాగానే, గవర్నమెంట్ రాగానే
మాకు ఉండడానికి ఏమీ లేదు సార్. మాకు ఏదైనా ఎడ్యుకేషన్ పరంగా మాకు ఏదైనా
సాయం చేస్తాను, చేస్తా బిడ్డ. అమ్మ కోసం అమ్మ అమ్మ అమ్మ
తర్వాత నన్ను కలవమ్మా, నేను చేస్తా.
వాళ్ళ 8 మందిని పట్టుకొని రండి, వాళ్ళకి శిక్ష పడేటట్టు చేద్దాము. కుటుంబానికి కూడా అండగా నిలబడదాం. భయపడకు అమ్మా.
టీడీపీ హయాంల నుంచి
హాయ్ బేటా, thank you బేటా.
టీడీపీ హయాంల నుంచి బీఆర్ఎస్ 30 ఏళ్ళుగా కష్టపడ్డా.
తెలుసు, చెప్పిండు కిషోర్ అన్న చెప్పిండు, జగదీష్ అన్న చెప్పిండు. కుటుంబాన్ని కాపాడుకుందాము, పిల్లలిద్దరిని కాపాడుకుందాం, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి అమ్మా. కిషోర్
సార్ మా పిల్లలే సార్.
హాయ్ బేటా, ఏం చదువుతున్నావు?
ఎక్కడ సూర్యాపేటలో చదువుతున్నారా?
జయ స్కూల్ సార్, వీళ్ళు మా పిల్లలు.
నేను మళ్ళీ ఒక్కసారి ఇదంతా కొద్దిగా చదువుమని నాకు పిలుచుకుంటాను.
మాకు ఆస్తులు ఏం లేకపోయినా వాళ్ళకి చదివియాలనేది అమ్మాయి అబ్బాయి సార్.
చదివిద్దాంలే బిడ్డ, చదివిద్దాం. జగదీష్ అన్న చూసుకుంటాడు, టెన్షన్ పడకు. ఏం బిడ్డ ఈడ బయట
నా దగ్గర ఆగు. దగ్గర సార్ కొంచెం కొంచెం వెనక రండి.
నువ్వు ఎంతసేపు
ఏ అన్న
ఒక 2 సెకండ్లు అయితే అయిపోతుంది.
అన్న ఒకటి
అన్న మీరంతా బాగున్నా, మీరంతా బాగున్నా.
తీసుకురానా నన్ను వస్తే ఏమొస్తుందా మీరు?
కొంచెం ముందు
ఇప్పుడు ఫ్రీగా ఉందన్న జర ఆగే. నాకు చేది
అన్న కొద్ది సైడ్ అండి అన్న, ముందు కొద్దిగా ఫ్రీ చేసుకొని
నాకు ఫ్రీగా ఇస్తున్నా.
అన్న పాన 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 పాన.
జరుగురే, మీ జరుగురే, నేను పోతా కానీ జరుగు.
రైట్ రైట్.
మీరు ఖాళీ చేయాలి రోడ్డు.
అన్న మీ జరుగు నాన్న, అన్న మీరు జరుగు అడ్డురానే మన దగ్గర చాలా మీ బండి అడితే ఫ్రీగా వస్తుంది మీకు. అన్న మీరు అడ్డు అన్న లోపల.
పాండి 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 పాండి.
అబ్బా అన్న జరుగు జరుగు.
Thank you thank you so much. Thank you
అన్న
Ramanna CM కావాలన్నా, రామన్న సీఎం కావాలన్నా, సీఎం సీఎం.
అన్న వెనక అన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
పండి మీరు పండి.
స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంలో 11వ తారీఖు పోలింగ్ జరుగుతున్నటువంటి సందర్భం. ముందు రోజు ప్రచార కార్యక్రమాలలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వారి ప్రచారంలో నిమగ్నమై ఉన్నప్పుడు అనుకోకుండా అనూహ్యంగా వేచి చూసి పక్కా పథకం ప్రకారము ఆ రోజు బీఆర్ఎస్ కార్యకర్తల మీద